నమస్తే, welcome to kanuri creations. ఇప్పుడు మనతో పాటు మాట్లాడడానికి న్యూమరాలజిస్ట్, హ్యాపీనెస్ కోచ్ హరిణి గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే.
చాలామందికి వాళ్ళకంటూ కొన్ని కోరికలు ఉంటాయి. వాళ్ళ కోరిక ఇప్పుడు ఒకవేళ ఒకరు కారు కొనుక్కోవాలనుకుంటారు, ఒకరు ఇల్లు కొనుక్కోవాలనుకుంటారు, లేకపోతే ఒకరు బిజినెస్ చేయాలనుకుంటారు. వాళ్ళు వాళ్ళ డ్రీమ్ని ఎలా ఫుల్ఫిల్ చేసుకుంటారు? ఒకవేళ ఈజీ వే ఏమైనా ఉందా? వాళ్ళకంటూ కొన్ని టెక్నిక్స్ చెప్పండి.
మనకి ఏ కోరిక ఉన్నా ఏదున్నా కూడా మనకి తీర్చి నెరవేర్చుకోవటానికి హండ్రెడ్ పర్సెంట్ మనకి స్కోప్ ఉంది. అంతా కూడా మనలోనే ఉంది. ఏదున్నా కూడా నేను చేయగలను అంటే చేయగలుగుతాము, చేయలేము అంటే చేయలేము. అబ్దుల్ కలాం గారు అంటారు, ఏదైనా సరే కలలు కను సాధించు అని ఎప్పుడు చెప్తారు, పెద్ద పెద్ద కలలు కనమని.
సాధించు.
మనం ఏమవుతుందంటే చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణంలో మనం అది లేదు, నా వల్ల ఇది కాదు, అది చేయలేవు, ఇది చేస్తే తప్పు, అది చేస్తే తప్పు, ఇక్కడే మన బతికింతే మనం ఇలాగే ఉంటాము, ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్ద కలలు కనకూడదు, చేయకూడదు, ఉన్నంతలో సర్దుకోవాలి, ఇలాంటి మాటలన్నీ వినడం వల్ల ఏమవుతుందంటే మనకి పరిమితులు పెట్టేసుకొని మన వాటికి మనము మనలో ఉన్న శక్తిని, పొటెన్షియల్ని మనం లోలోకి చేసేసుకున్నాం.
ఓకే.
అలా కాకుండా ఈ law of attraction లో ఏంటంటే మనం ఏదైనా సరే భగవాన్ మనం అడగాలి, నమ్మాలి, పొందాలి, పొందినట్టుగా యాక్టింగ్ చేయాలి. అంటే విశ్వశక్తిలో ఏదైనా యూనివర్సిటీలో మనం ఏదైనా అడిగితే ఖచ్చితంగా మనకి ఏది కావాలన్నా అందిస్తుంది. మనం ఒక సముద్రం దగ్గరికి వెళ్ళి ఎంత చోటి మన నీళ్లు కావాలన్నప్పుడు ఎలా తెచ్చుకుంటే ఒక గ్లాస్ తోట గ్లాస్ వస్తుంది, బకెట్ అయితే బకెట్ వస్తుంది, ఒక పైప్ లైన్ ద్వారా అయితే పైప్ లైన్ ద్వారా వస్తే మనం ఎంత కావాలని అడుగుతామో సముద్రం అన్ని నీళ్ళు. అలాగే ఈ యూనివర్స్లో మన ఈ కాస్మిక్ ఎనర్జీలో మనకు కావాల్సినంత పొటెన్షియల్ ఉంది, కావాల్సినంత సకల సంపదలు ఉన్నాయి. మనం ఏదనుకున్నా కూడా అది ఖచ్చితంగా ఇచ్చి తీరుతుంది. కాకపోతే మనకు కావాల్సింది ఏంటంటే నమ్మకం. ఇది నాకు అర్హత ఉంది, నేను పొందుతాను, పొంది తీరుతాను, నేను ఎట్లయినా అచీవ్ చేస్తాను, నాకు అన్ని సంకల సంపదలు నాకు ఉన్నాయి, నేను అనుభవించడానికి నాకు అర్హత ఉంది అనేది ఖచ్చితంగా బిలీఫ్ చేయాలి. ఆ నమ్మకం అనేది ఎప్పుడైతే వస్తుందో వాళ్ళు ఆటోమేటిక్గా అనుకున్న కోరికని నెరవేర్చుకోగలుగుతారు. ఇప్పుడు చాలామందికి సొంత ఇంటి కళ అనేది చాలామందికి నెరవేరని కళలాగానే ఉంటుంది. అంటే ఎవరికైనా కూడా మనకు ఒక ఇల్లు ఏర్పరచుకోవాలి, దాంట్లో ఉండాలి అనేది ఒక కోరిక అనుకుందాం. వాళ్ళు ఏమనుకోవాలి, ఆ ఇల్లు నెరవేరాలంటే ఈ law of attraction లో వాళ్ళకు ఒక అఫర్మేషన్, అంటే మన మైండ్ దీంట్లో ఉన్న మెయిన్ పాయింట్స్ ఏంటి, ఒక పాజిటివ్ మైండ్ సెట్లో ఉండాలి, దానికి కావాల్సిన ఒక ధృవీకరణ రాసుకోవాలి, దాన్ని ప్రతిరోజు కూడా morning eleven times, night eleven times రాయటము, గట్టిగా చదవటము, రెండు నిమిషాలు కూర్చుని మనం ఎలాంటి ఇంట్లో ఉండాలనుకుంటున్నామో, ఏం చేయాలనుకుంటున్నామో అలాంటి ఇంట్లో ఉంటున్నట్టుగా చేస్తున్నట్టుగా మనం విజన్ చేయటము, కళ్ళు మూసుకొని ఊహించటం. ఏదైనా విజన్ అంటే ఊహించడమే. ఆ ఊహిస్తూ చేస్తూ ఉండడం ఏమవుతుందంటే ఈ రోజు ఎప్పుడైతే మనం అది అనుభవంలోకి అంటే నిజంగానే జరిగింది అన్నట్టుగా మనం ఎలా అయితే దాన్ని ఫీల్ అవ్వగలుగుతామో ఆటోమేటిక్గా అది మనకి కొన్ని రోజుల్లో మన దగ్గరికి రిఫ్లెక్ట్ అవుతుంది. అంటే మనకి గర్భంలో బేబీ ఉన్నప్పుడు ఫస్ట్ ఫామ్ అయినప్పుడు మనకి బేబీ కనిపిస్తుందా?
కనిపించదు.
కనిపించదు. కానీ ఎప్పుడు బయటకు వస్తుంది? నైన్ మంత్స్ తర్వాతనే బేబీ వస్తుంది. దానికి తగ్గట్టు ఎన్ని మార్పులు చేసుకుంటాము? పాజిటివ్ మైండ్ సెట్ సెట్ చేసుకుంటాము. అండ్ ఇంట్లో ఒకటి బాబు వచ్చేటానికి ఎలాంటి పోలికలు ఉండాలో ఫోటో పెట్టుకుంటాము, ఎవరికి కావాలో ఫోటో పెట్టుకుంటాము, డాక్టర్ దగ్గరికి వెళ్తాము, మందులు తెచ్చుకుంటాము, మన శరీరాన్ని క్రమబద్ధం చేసుకుంటాము. అట్లాగే ఎప్పుడు కూడా మంచి ఆలోచనలు చేస్తాము. ఎందుకు? వైబ్రేషన్స్ అన్నీ వాళ్ళకి వెళ్తాయి. అదేవిధంగా మనకు ఒక కోరిక నెరవేరాలి, ఇది హౌస్ కావాలి అంటే మనం ఉంటున్న ఇంటికి thank you చెప్పుకుంటూ కృతజ్ఞత భావన చెప్తూ ఎలాంటి ఇల్లు కావాలి, ఎన్ని వందల గజాల్లో కావాలి, ఎలాంటి ఏరియాలో కావాలనేది పూర్తి క్లారిటీతోటి మనం తీసుకొని మనసా వాచా త్రికరణ శుద్ధిగా ఈ రోజు మీ దగ్గర స్కోప్ లేకపోయినా సరే ఫస్ట్ సంకల్పం అయితే చేయాలి.
ఓకే.
అంటే చెట్టు రావాలంటే విత్తనం అంటే రావాలంటే చేస్తే ఆఫ్టర్ నైన్ మంత్స్ ఎలా అయితే బేబీ బయటకు వచ్చిందో అప్పటి వరకు మీరు బేబీ లేదు అని నమ్ముతారా? నమ్మరుగా. బేబీ కనపడకపోయినా నమ్మరు కదా, మనకు తెలుస్తుంది కదా ఫీలింగ్.
అవును. అవును.
అదేవిధంగా మనం ఇంటిని ఈ రోజు లేకపోయినా కూడా ఒక వన్ ఆర్ టూ ఇయర్స్లో మనం అనుకున్న ఇంటిలోకి ఎప్పుడైతే వెళ్ళగలుగుతున్నామో అలాంటి ఇంట్లో ఉన్నట్టుగా మనం నమ్మి తీరితే ఆ పర్టికులర్ టైంకి పీరియడ్ నాటికి మేము ఖచ్చితంగా అలాంటి ఇంట్లోకి మీరు మారుతారు, అలాంటి ఇల్లు మీరు సొంతం చేసుకుంటారు. దానికి కావాల్సిన అఫర్మేషన్ ఏంటి? ఫస్ట్ చేసుకోవాల్సిన పాయింట్స్ నాలుగు. ఒకటి, పాజిటివ్ మైండ్ సెట్ చేసుకోవాలి. మీకు ఎంత గజాల్లో ఎంత క్లారిటీ కావాలో దానికి ఫలానా ఏరియాని సెట్ చేసుకోవాలి. ఎట్ the same time అలాగే మీకు ఎన్ని ఎన్ని అంటే డూప్లెక్సా నార్మల్ హౌసా కావాలి, ఎంత అమౌంట్లో కావాలనేది క్లారిటీ ఉండాలి. ఇది దీనికి ఒక పాజిటివ్ అఫర్మేషన్ని ఫామ్ చేసుకోవాలి. చేసుకుని దాన్ని పొద్దున పూట లెవెన్ టైమ్స్, నైట్ పూట లెవెన్ టైమ్స్ నోట్ చేస్తూ ఫీల్ అవ్వాలి. దానికి అఫర్మేషన్ ఏంటి? నేను ఎగ్జాంపుల్ పలానా మీరు ఈ మణికొండలో ఉన్నారనుకో, పలానా మణికొండలో నాకు ఒక త్రీ హండ్రెడ్ గజాల్లో ఒక మంచి డూప్లెక్స్ హౌస్ నేను పలానా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నాటికి నేను పొందినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అనే అఫర్మేషన్ పెట్టుకుని రెండు వేల ఇరవై ఐదు నాటికి మూడు వందల గజాలు ఒక ఇల్లు కట్టుకుంటే డూప్లెక్సా, ఎన్ని రూములు, ఎంత ఉంటుంది, మీరు ప్రతిరోజు కూడా దాన్ని ఊహిస్తూ ఉండాలి. ఊహిస్తూ ఉండి మీరు ఉంటున్న ఇంటినే అలాంటి ఇంటిగా మీరు ఫీల్ అవుతూ నేను అదే ఇంట్లో ఉంటున్నాను ఎప్పుడైతే మీరు మనసా వాచ త్రికరణ శుద్ధిగా నమ్ముతారో ఆటోమేటిక్గా మీరు అలాంటి ఇంటిని మీరు సొంతం చేసుకుంటారు మీరు అనుకున్న ఏరియాలో. ఇప్పుడు ఇక్కడ నేను నా లైవ్ ప్రాక్టికల్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఎందుకు నేను లైవే చెప్తానంటే ఏదైనా సరే మనం చేసింది మనం ఆచరింది చెప్తే ఎదుటి వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళకి కావాల్సింది దాన్ని నమ్ముతారని నమ్మి పొందుతారనే ఉద్దేశంతో నేను నేను ప్రాక్టికల్లీయే చెప్తాను. మాకు మా వారు ఎప్పుడు ఒక స్థలం కొనాలి చేయాలి, ఒక ఇల్లు కొనుక్కోవాలి చేయాలంటే ఒక పది లక్షలు డౌన్ పేమెంట్ చేయాలి, ఎప్పుడూ కూడా మనకు పది లక్షలు ఉండాలి, ఉంటేనే కొంటాము చేస్తాము అనే విషయం అంటూ ఉంటారు మా హస్బెండ్.
ఓకే.
అయితే నేను అంటాను, భగవంతుడి యొక్క సంకల్పం ఉంటే రూపాయి కూడా అవసరం లేకుండా కూడా మనం ఇల్లు పొందొచ్చు అని నేను ఎప్పుడు అంటా. ఆయన ఆయన తెలుసుకుంటే క్షణాల్లో మనకు కావాల్సింది ఇస్తానంటారు. ఇలా ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది, ఎప్పుడు అంటానే ఉంటారు, నేను ఇలా అంటేనే ఉంటే ఎవరి నమ్మకాలను బట్టి వాళ్ళకి భావాలు ఫలితిస్తాయి.
ఒక రెండేళ్ళు అయ్యేసరికి ఒక దగ్గర మేము ఒక స్థలం తీసుకోవాలనుకుంటే మేము మా దగ్గర డబ్బులు లేకపోయినా కానీ వేరే వాళ్ళ త్రూ మేము అనుకున్న దాంట్లో ఏదైతే స్థలం అనుకున్నామో ఒక వన్ నూట యాభై గజాలని మేము పలానా ప్లేస్లో తీసుకున్నప్పుడు మా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు.
ఓకే.
మా వారు లోన్కి అప్లై చేస్తే లోన్ రాలేదు. కానీ వేరే వాళ్ళ త్రూ, అంటే యూనివర్స్ ఎప్పుడూ కూడా డైరెక్ట్గా హెల్ప్ చేయదు. ఒక వ్యక్తి ద్వారానో, ఒక వస్తువు ద్వారానో, ఒక బుక్ ద్వారానో ఏదో ఒక ద్వారా ఒక మనకి ఆ పనిని కంప్లీట్ చేపిస్తుంది.
ఓకే.
యూనివర్స్ అంటే మన భగవంతుడు ఎప్పుడు కూడా డైరెక్ట్గా రాడు కదా, ఒక వ్యక్తి ద్వారానే మనకి అందు అది అందుద్ది.
అవును.
అసలు అది నమ్మరు. మా వారైతే ఎప్పుడు అంటారు అంటా ఉంటారు కదా, జీరో రూపాయి కూడా లేకుండా మనం తీసుకోగలుగుతాం, చేయగలుగుతామని. విత్ ఇన్ ఇప్పుడు అదే దాన్ని మేము లోన్కి అప్లై చేసి వచ్చిన తర్వాత తీసుకున్నాం.
ఓకే.
ఏదైతే ఇప్పుడు ఈ గజాలు నేను ఇక్కడ ఎందుకు చెప్తున్నాను, మీరు పూర్తి నమ్మకంతో ఎప్పుడైతే చేస్తామో మనసా వాచ త్రికరణ శుద్ధిగా అది ఖచ్చితంగా జరిగి తీరుద్ది. ఇప్పుడు నేను అన్నందుకు అవుతున్నాను కదా, నాకు ఆ నమ్మకం భగవంతుడు మనం అనుకున్నది ఇస్తాడు చేస్తాడని.
నమ్మకం.
ఇప్పుడు వేరే వాళ్ళు రావడం ఏంటి, వాళ్ళకి ఆ పేరు మీద తీసుకోవడం ఏంటి, మాకు లోన్ వచ్చే వరకు హెల్ప్ చేయడం ఏంటి, మా చేతిలో రూపాయి లేకపోయినా మేము ముప్పై లక్షలు ముప్పై లక్షల రూపాయలు పెట్టి ఒక ప్లాట్ తీసుకోవడం ఏంటి, అంటే ఇదంతా మిరాకిలా కాదా?
అవును. మిరాకిల్ అని అనుకోవచ్చు.
అది ఏంటంటే తర్వాత మీరు లోన్లో తీసుకున్నారా చాలామంది చాలా అనొచ్చు, కానీ చేతిలో ఆయన అన్నది ఎప్పుడు కూడా డౌన్ పేమెంట్ ఉంటేనే వస్తుంది అనేది, డౌన్ పేమెంట్ లేకుండా జరిగిందా లేదా, మనకి అనుకున్నది మనం పొందామా లేదా. అలాగే మీ దగ్గర ఈరోజు రూపాయి లేకపోవచ్చు, కానీ మీరు కనుక మీ సంకల్పం నిజాయితీగా మీరు పూర్తి నమ్మకంతో చిత్తశుద్ధితో మీ సంకల్పాన్ని ప్రతిరోజు morning eleven times night eleven times కనుక ఖచ్చితంగా చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ వస్తుంది.
అవును.
నేను పలానా ఏరియాలో ఇన్ని గజాల్లో నేను ఇంత డూప్లెక్స్ హౌసా అపార్ట్మెంటా ఏదనుకుంటున్నారో అది పొందినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని మీరు ప్రతిరోజు మార్నింగ్ లెవెన్ టైమ్స్, నైట్ పడుకునే ముందు లెవెన్ టైమ్స్ దాన్ని రైట్ చేస్తూ ప్రతిరోజు మననం చేస్తూ మీకు ఎప్పుడు కుదిరినా కూడా మీరు అలాంటి ఇంట్లో ఉంటున్నట్టుగా ఊహిస్తూ మీరు అనుకున్న దానికి పర్టికులర్ టైం నాటికి ఆ ఇంటిని పొంది మీరు ఆ ఇంట్లో హ్యాపీగా లీడ్ చేస్తారు.
Thanks Harini గారు, మాకు మా ప్రేక్షకులకు ఎన్నో విషయాలు మీరు చెప్పినందుకు.
Thank you అమ్మ.
ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, లైఫ్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా హరిణి గారితో కాంటాక్ట్ అవ్వాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఫిబ్రవరి పదిహేను నుండి twenty eight days madam gratitude classes అనేవి స్టార్ట్ చేస్తున్నారు. ఒకవేళ మీరు ఆ క్లాస్లో జాయిన్ అవ్వాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి.